తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా F&Oలో వచ్చేటువంటి వాల్యూమ్ చేంజెస్ అనేటివి ఏ విధంగా ఉన్నాయి, లాస్ట్ 4 to 5 ఇయర్స్లో మనం గమనించినట్లయితే మార్కెట్ యొక్క ట్రెండ్ కావచ్చు, మార్కెట్లో జరిగేటువంటి ట్రేడింగ్ విధానం కావచ్చు, చాలా వరకు చేంజ్ అయిపోయింది. ఒక విధంగా మనం గమనించినట్లయితే ఒక 2 to 3 years back నుంచి మనకు ఆల్గో ట్రేడింగ్ అనేది రావడం జరిగింది. ఆల్గో ట్రేడింగ్ వలన కూడా పెద్దగా మార్కెట్లో ఇంపాక్ట్ లేకపోయినప్పటికీ లాస్ట్ 1-1.5 ఇయర్ ఈవెన్ మనకి సెబీ నుంచి వచ్చినటువంటి ఏవైతే రూల్స్ వచ్చాయో F&Oలో, ఈవెన్ ఎలాంటి రూల్స్ వచ్చినప్పటికి కూడా మార్కెట్ ట్రెండ్ అనేది డిఫరెంట్ మెకానిజం అనేది నడుస్తుంది. దాని గురించి అంతా కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. అలాగే చాలా వరకు స్ట్రాటజీస్ ఏవైతే ఫాలో అవుతుంటారో, చాలా వరకు టెక్నికల్ అనాలిసిస్ స్ట్రాటజీస్ కావచ్చు, ట్రెండ్ లైన్స్ కావచ్చు, లేకుంటే ఇంట్రాడేలో మేజర్గా, లేకుంటే షార్ట్ టర్మ్లో ఏవైతే ఫాలో అవుతుంటారో ఇవన్నీ కూడా మేజర్గా ఫెయిల్ అవుతున్నాయి. వీటన్నింటి గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అలాగే చాలామంది మెంబర్స్ అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే స్టాప్ లాస్ ఆర్డర్స్ ఎందుకు హిట్ అవుతున్నాయి, స్టాప్ లాస్ ఆర్డర్స్ కంటిన్యూస్గా హిట్ అయ్యేసి మనం అనుకున్నటువంటి ట్రెండ్లోనే మార్కెట్ వెళ్తున్నప్పటికీ స్టాప్ లాస్ ఆర్డర్స్ ఎక్కువగా హిట్ అవుతున్నాయి, దానికి మేజర్ రీజన్ ఏంటి? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఆప్షన్స్ యొక్క డేటా కావచ్చు, ఈవెన్ క్యాష్ మార్కెట్లో, ఫ్యూచర్స్ మార్కెట్లో, ఆప్షన్స్ యొక్క మార్కెట్లో మనం వాల్యూమ్ను ఒకసారి గమనించినట్లయితే 2021 నుంచి మనకి డేటా అయితే లాస్ట్ 4 ఇయర్స్గా డేటా అయితే అవైలబుల్లో ఉంది. 2021లో 12,000 అరౌండ్ 13,000 క్రోర్స్ ఉన్నటువంటి ఆప్షన్ ప్రీమియం వాల్యూమ్ ఏదైతే ఉందో కోవిడ్ టైం తర్వాత డ్రాస్టిక్గా దీంట్లో చేంజెస్ అయితే వచ్చాయి. మేజర్గా చూసినట్లయితే 2024 అలాగే 2024 ఏప్రిల్ 2023 ఈ టైంలో మనం గమనించినట్లయితే ఫైనాన్షియల్ ఇయర్లో పెరుగుతున్నాయి. అయితే 2024లో మనకి చాలా హెవీగా అయితే చేంజెస్ అయితే వచ్చాయి. సెబీ నుంచి ఎప్పుడైతే మనకు రెగ్యులేషన్స్ అనేటివి వచ్చాయో, కొత్త కొత్త రూల్స్ అనేటివి ఎప్పుడైతే వచ్చాయో ఇక్కడ డేటా అయితే కొంతవరకు డ్రాప్ అనేది కనిపిస్తుంది. ఎక్కడైతే వాల్యూమ్ అయితే మనకి డ్రాప్ అయితే కనిపిస్తుంది. అయితే మార్కెట్ను మ్యానిపులేట్ చేయడము, లేకుంటే మార్కెట్ను వాళ్ళు అనుకున్నటువంటి ట్రెండ్కు అనుగుణంగా తీసుకెళ్లడం అనేది చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. క్యాష్ మార్కెట్లో అలాగే ఫ్యూచర్స్ మార్కెట్లో కూడా మనకి డేటాలో చేంజెస్ అనేటివి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే క్యాష్ మార్కెట్లో ఏవైతే ఇంట్రాడేలో వాల్యూమ్ అనేది ఉంటుందో ఆ వాల్యూమ్ అయితే ఖచ్చితంగా ఆప్షన్స్ మార్కెట్ మీద ఎక్కువ ఇంపాక్ట్ అయితే చూపిస్తుంటుంది. అలాగే చాలా వరకు స్ట్రాటజీస్ ఏవైతే ఫాలో అవుతుంటామో ఇవి కూడా చాలా వరకు ఫెయిల్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ అయితే మనకు మార్కెట్లో కనిపిస్తుంటుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే ఆటోమేటిక్ ట్రేడింగ్, సో వీటి నుంచి వచ్చేటువంటి వాల్యూమ్ ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏఐని యూజ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, అందులోని హెవీగా ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, బల్క్ ట్రేడ్స్ ఎవరైతే యూజ్ చేస్తుంటారో అలాంటి వాటి వలన కూడా మనకి ఎక్కువగా ఇలాంటి సినారియోస్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. So 4 years down the line మనం చూసినట్లయితే, 4 ఇయర్స్ ముందు మనం ఏదైతే డేటాను మనం గమనించినట్లయితే ఈ విధమైనటువంటి సినారియోస్ చాలా చాలా తక్కువగా ఉండేటివి. ఎప్పుడైతే ఫ్యాట్ ఫింగర్ ఎవరైతే వచ్చేసి రాంగ్గా ట్రేడ్స్ని ప్లేస్ చేయడము, ఇలాంటి బల్క్లో రాంగ్గా ట్రేడ్స్ ఎప్పుడైతే ప్లేస్ చేస్తారో అలాంటి సందర్భాల్లో 1 or 2 స్క్రిప్ట్స్లో మాత్రమే, ఈవెన్ ఆప్షన్స్లో కూడా కొన్ని స్క్రిప్ట్స్లో మాత్రమే ఎక్కువ డ్రాప్ కావడం కావచ్చు, ఈవెన్ ఒక 2 రూపీస్ నుంచి 100 రూపీస్ 200 రూపీస్కి ప్రీమియం వెళ్ళడము, లేకుంటే అక్కడ నుంచి డౌన్ కావడము, ఇదంతా జరిగింది ఎప్పుడైతే ఫ్యాట్ ఫింగర్ అంటారో రాంగ్గా ఏదైతే ట్రేడ్స్ను ప్లేస్ చేస్తుంటారో అలాంటి సందర్భాల్లో మాత్రమే మనం గమనించాం. అయితే ప్రస్తుతానికి మనం గమనించినట్లయితే ఎవ్రీ ఎక్స్పైరీస్లో కూడా, ఈవెన్ ఎక్స్పైరీస్ని కూడా చాలా వరకు వీక్లీ కాంట్రాక్ట్ని తీసేసి మంత్లీ కాంట్రాక్ట్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈవెన్ ఇలాంటి కాంట్రాక్ట్ ఉన్నప్పటికీ కూడా మనకి ఎక్కువ వాల్యూమ్ అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో జస్ట్ చాలా తక్కువ సమయంలో, ఈవెన్ ఒక 10 మినిట్స్ కావచ్చు, 15 మినిట్స్ ఈ టైం రేంజ్లోనే మొత్తం అంతా కూడా మార్కెట్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఈ మనం ఏదైతే స్ట్రాటజీస్ను ప్లే చేస్తుంటామో ఆ స్ట్రాటజీస్ అన్నీ కూడా చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయి. సో ఈ టెక్నికల్ ఇండికేటర్స్ ఏవైతే ఉంటాయో టెక్నికల్ ఇండికేటర్స్ అన్నీ కూడా వచ్చేటువంటి డేటాను బేస్ చేసుకుని, పాస్ట్ డేటాను బేస్ చేసుకుని మనకి ఏదైతే మనం టైం ఫ్రేమ్ను సెలెక్ట్ చేసుకుంటామో ఆ టైం ఫ్రేమ్ను బేస్ చేసుకుని మనకు ఇండికేషన్స్ అనేటివి రావడం అయితే జరుగుతుంది. అయితే ఈ టెక్నికల్ ఇండికేటర్స్ కూడా చాలా వరకు ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. సో టెక్నికల్ ఇండికేటర్స్ కూడా ఫెయిల్ అవుతాయి ఎప్పుడైతే మనకు వచ్చేసి వాల్యూమ్ అనేది అన్ఈవెన్గా ఉంటుందో. సో కొన్ని కొన్ని సందర్భాల్లో వితిన్ 10 మినిట్స్ 15 మినిట్స్లోనే వాల్యూమ్ లాస్ట్ 4-5 అవర్స్లో జరిగినటువంటి ట్రేడింగ్ కన్నా ఎక్కువగా ఉన్నటువంటి వాల్యూమ్ వల్ల కూడా మనకు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా అరైవ్ అవుతుంటాయి. ఒకసారి మనం లైవ్లో చూద్దాం. సో ఏ విధంగా మార్కెట్ ట్రెండ్ అనేది ఉందనేది కూడా మనం ఒకసారి గమనిద్దాం. ఎక్స్పైరీ డేస్లో కావచ్చు, ఈవెన్ నార్మల్ డేస్లో కూడా 500, 600, 700 అండ్ పాయింట్స్ వితిన్ మినిట్స్లో చేంజ్ అవుతుంది. వితిన్ ఫ్యూ మినిట్స్లోనే 600 and 700 and points trend అనేది రావడం అయితే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఒక ట్రేడ్ని తీసుకున్నాం. ఒక ట్రేడ్ని ఇక్కడ తీసేసుకుని మనం ఇక్కడ ఎక్కడైనా సరే ఒక స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసుకున్నాం. ఒక 60-70 పాయింట్స్ డౌన్లో స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసుకున్నాం. స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసినప్పుడు ఈ హెవీ వాల్యూమ్ వలన ఈ స్టాప్ లాస్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయ్యేసి, స్టాప్ లాస్ ఆర్డర్ హిట్ అయ్యేసి తిరిగి రిటర్న్ అవుతుంటుంది. అసలు ఒకేసారి మార్కెట్ను పాజిటివ్లో కూడా తీసుకెళ్ళచ్చు, వాల్యూమ్ను ఎక్కువగా ఇంక్రీజ్ చేసుకుని పాజిటివ్ కూడా మార్కెట్ దగ్గర తీసుకెళ్ళచ్చు. కొన్ని స్టాక్స్లో కొంత ఎక్కువగా స్టాక్స్ను బై చేయడం కావచ్చు, లేకుంటే ఆ స్టాక్స్లో సెల్ చేయడం కావచ్చు, ఏదైనా ఒక యాక్టివిటీ చేసినప్పుడు ఆ డైరెక్షన్లో మార్కెట్ వెళ్ళేదానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏ స్క్రిప్ట్లో వాళ్ళు హ్యాండిల్ చేసినట్లయితే, ఏ స్క్రిప్ట్లో ఎక్కువ వాల్యూమ్ అనేది ప్లేస్ చేసినట్లయితే మార్కెట్ ఒక డైరెక్షన్లోకి వెళ్తుంది. ఏదైనా ఒక స్టాక్లో, ఫర్ ఎగ్జాంపుల్ HDFC స్టాక్లో తీసుకుందాం. HDFC స్టాక్లో మనం ఒక 5 రూపీస్ స్టాక్ ప్రైస్ని పెంచినప్పుడు ఎంత ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది, ఇండెక్స్లో ఎంత చేంజెస్ అనేది వస్తుంది అనేది ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఒక ఫిగర్ అయితే ఉంటుందన్నమాట. ఒక స్టాక్ని ఒక 5 రూపీస్ కానీ 6 రూపీస్ కానీ చేంజ్ చేసినట్లయితే, ఒక 5 రూపీస్ 6 రూపీస్ 10 రూపీస్ ఈ విధంగా వాళ్ళు చేంజ్ చేసినట్లయితే, మ్యానిపులేట్ చేసినట్లయితే ఆ ఇండెక్స్ యొక్క ప్రైస్ను ఇంపాక్ట్ చేసేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్యాంక్ నిఫ్టీ తీసుకున్నట్లయితే HDFC bank వచ్చేసి హైయెస్ట్ వెయిటేజ్ అనేది కలిగి ఉంది కాబట్టి ఆ స్టాక్ ప్రైస్ని చేంజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇండెక్స్ ప్రైస్లో చేంజ్ అయితే వస్తుంది. అయితే ఆ స్టాక్ ప్రైస్ని కంటిన్యూస్గా వాళ్ళు పాజిటివ్ లేకి చేంజ్ చేయడం వల్ల వాళ్ళకి పెద్దగా బెనిఫిట్ అయితే రాదు. సో ముందుగా వాళ్ళు ఆప్షన్స్ని తీసుకోవాలి. సో పుట్ ఆప్షన్స్ కావచ్చు, కాల్ ఆప్షన్స్ కావచ్చు, సెల్లింగ్ సైడు లేకుంటే బయింగ్ సైడు వాళ్ళకు బెనిఫిషియల్గా ఏ సైడ్ ఉంటుందో ఆ సైడు వాళ్ళు బై చేయాలి. అయితే బై చేయడానికి వాళ్ళకు తగినటువంటి వాల్యూమ్ అయితే కావాలి. సో ఒక 1000, 10,000, 20,000 ఈ విధంగా వాల్యూమ్ ఉంటే వాళ్ళు తీసుకున్నట్లయితే మిగిలినటువంటి వాళ్ళు ఏవైతే ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్కి ఒక 1 lakh open interest ఉంది, ఒక స్క్రిప్ట్కి ఒక 1 lakh open interest ఉంది. ఆ 1 lakh open ఇంట్రెస్ట్లో వీళ్ళు 10% మాత్రమే భాగమై ఉంటారు, మిగిలినటువంటి 90% వచ్చేసి వేరే ఇన్వెస్టర్స్ వచ్చేసి భాగమై ఉంటారు. సో వాటిని కూడా మనం ఎప్పుడు గ్రాప్ చేసుకోవచ్చు, ఎక్కడైతే మనము స్టాప్ లాస్ ఆర్డర్ను ఎగ్జిక్యూట్ చేస్తామో అప్పుడు మాత్రమే ఎక్కువ వాల్యూమ్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో స్టాక్ ప్రైస్ను సడన్గా డౌన్ చేసి ఇండెక్స్లో కూడా సడన్గా డౌన్ అయినప్పుడు అన్ని కాల్ ఆప్షన్స్, పుట్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఉన్నటువంటి స్టాప్ లాస్ ఎక్కడైతే ప్లేస్ చేసి ఉంటారో వాటిని ఎక్కువగా ఎగ్జిక్యూట్ చేయించి వాటి ద్వారా వాల్యూమ్ను ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి సో వాటిని బై చేయడం ద్వారా వాటికి కౌంటర్ ఆర్డర్స్ను ప్లేస్ చేయడం ద్వారా వీళ్ళకు ఎక్కువ బెనిఫిట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చేసి ఒక రిటైల్ ఇన్వెస్టర్ ఇక్కడ బై చేశాడు. సో ఫర్దర్ మార్కెట్ అప్ అవుతుంది, ఒక 100 పాయింట్స్ 200 పాయింట్స్ అప్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ బై చేయడం జరిగింది. లేకుంటే ఏదైనా ఒక టెక్నికల్ ఇండికేటర్స్ను బేస్ చేసుకుని ఇక్కడ వచ్చినటువంటి సపోర్ట్ను బేస్ చేసుకుని బై చేశాడు. బై చేసిన తర్వాత తిరిగి మనం ఒక స్టాప్ లాస్ ఆర్డర్ను ఇక్కడ ప్లేస్ చేసుకున్నాం. స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసుకున్నట్లయితే సడన్గా వచ్చినటువంటి మూవ్మెంట్ వలన ఇక్కడ ఉన్నటువంటి స్టాప్ లాస్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఆపోజిట్ ఏదైతే పార్టీ మ్యానిపులేట్ చేయాలా మార్కెట్ అని చెప్పేసి అనుకుంటారో వాళ్ళు బై చేసినటువంటి కౌంటర్ ఆర్డర్ వల్ల ఇక్కడ వాళ్ళకి వచ్చేసి వాల్యూమ్ అయితే దొరుకుతుంది, అక్కడ బయింగ్ అయితే జరుగుతుంది, వాళ్ళకు కావాల్సినటువంటి వాల్యూమ్ కూడా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. వెంటనే తిరిగి మార్కెట్లో ఉన్నటువంటి ఆ స్టాక్ ప్రైస్ని తిరిగి తీసుకెళ్ళడం వల్ల, అప్ తీసుకెళ్ళడం వల్ల మార్కెట్ కూడా ఇండెక్స్ కూడా పెరగడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ ప్రాఫిట్ చేసుకొని ఇక్కడ బుక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మార్కెట్లో మ్యానిపులేషన్ అయితే జరుగుతుంది. అయితే స్టాక్లో మ్యానిపులేట్ చేసినప్పుడు, స్టాక్ ప్రైస్లో మ్యానిపులేట్ చేసినప్పుడు పెద్దగా బెనిఫిట్ అయితే ఉండదన్నమాట. ఒక 5 రూపీస్ మ్యానిపులేట్ చేసినప్పుడు ఒక 1 lakh స్టాక్స్ను వాళ్ళు బై చేసి 1 lakh స్టాక్స్ను సెల్ చేసినట్లయితే 5 రూపీస్ మ్యానిపులేట్ చేయడం వల్ల మహా అంటే 5 రూపీస్ ఒక 5 lakhs మాత్రమే వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆప్షన్స్ మార్కెట్లో అందులోని ఇండెక్స్ ఆప్షన్స్లో ఎక్స్పైరీ డేస్లో మేజర్గా మ్యానిపులేట్ చేయడం అంటే చాలా ఎక్కువ అమౌంట్ అనేది వాళ్ళకు రిటర్న్ చేసేదానికి, గెయిన్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈవెన్ 5 రూపీస్ స్టాక్ ప్రైస్లో చేంజ్ చేసినప్పటికి కూడా ఇండెక్స్ ప్రైస్లో వాళ్ళకి వచ్చేటువంటి చేంజ్ అనేది 150 to 200 points ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క వెయిటేజ్ ఆల్మోస్ట్ 30% అబోలో ఉంటుంది. సో ఈ వెయిటేజ్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈవెన్ 1 or 2 rupees change చేయడం వలన కూడా బ్యాంక్ నిఫ్టీలో ఉన్నటువంటి ఇండెక్స్ యొక్క రియాక్షన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేంజ్ చేసి మార్కెట్లో ఉన్నటువంటి ఏదైతే వాల్యూమ్ అనేది ఉంటుందో ఆ వాల్యూమ్ను క్యాప్చర్ చేసుకుని అక్కడ ఎక్కువ గెయిన్ చేయడానికి ఎక్కువ మంది అయితే చేస్తున్నారు. మనం మేజర్గా ఎలాంటి స్ట్రాటజీస్ని ఫాలో కావాలంటే ఏవైతే డైరెక్షనల్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో అలాంటి స్ట్రాటజీస్ని ఎప్పుడు కూడా మనం ఫాలో కాకూడదు. ఇలాంటి మార్కెట్లో కరెంట్ ఉన్నటువంటి ఈ ట్రెండింగ్ మార్కెట్లో మనం డైరెక్షనల్ స్ట్రాటజీస్ని ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్కెట్ పెరుగుతుందన్నట్టు అనుకున్నట్లయితే ఎండ్ ఆఫ్ the డేకి మార్కెట్ పెరిగినప్పటికి కూడా మనం స్టాప్ లాస్ స్టాప్ లాస్తో ఎగ్జిట్ కావడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ మనం స్టాప్ లాస్ ఆర్డర్ ప్లేస్ చేయలేదు, చాలా ఎక్కువగా హెవీగా రిస్క్ ఫేస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ మనం స్టాప్ లాస్ ఆర్డర్ని ప్లేస్ చేయకుండా బ్లైండ్గా ఒక ప్లెయిన్ ఆర్డర్ను నేకెడ్ ఆప్షన్స్ని బై చేయడం కానీ సెల్ చేయడం కానీ చేసాము, ఖచ్చితంగా మనం లాస్ను కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ కేస్ మనకు మార్కెట్ మనం అనుకున్నటువంటి రేంజ్లో డైరెక్షన్లో మూవ్ కానట్లయితే, ఇన్ కేస్ మూవ్ అయినట్లయితే బై లక్గా మనకు వచ్చేదానికి స్కోప్ అయితే ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా మనం రిస్క్ అనేది తీసుకోకూడదు. అందుకే ఎప్పుడు కూడా హెడ్జింగ్ని చేయండి. హెడ్జింగ్ చేసినట్లయితే మాత్రమే మనకి తక్కువ రిస్క్ అనేది ఉండేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది మెంబర్స్ అయితే హెడ్జ్ చేసినట్లయితే ఒక సైడ్ బై చేసి ఇంకో సైడ్ సెల్ చేసిన, ఒక సైడ్ బై సెల్ చేసి ఇంకో సైడ్ బై చేసిన కొంత ప్రీమియం అనేది లాస్ అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ 10 రూపీస్ ప్రాఫిట్ వచ్చే చోట మనకి 6 రూపీస్ 7 రూపీస్ ప్రాఫిట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేస్తుంటారు. సో ఖచ్చితంగా ఇలాంటి మార్కెట్లో మనం హెడ్జింగ్ను చేయకపోతే ఖచ్చితంగా మనం లాస్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. స్టాప్ లాస్ ఆర్డర్లు కంటిన్యూస్గా ఎగ్జిక్యూట్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈవెన్ లాస్ట్ 2-3 వీక్స్ ట్రేడింగ్ సెషన్స్లో కూడా మనం గమనించినట్లయితే ఈవెన్ వాల్యూమ్ డౌన్ అయినప్పటికీ ఒక విధంగా మనం చూసినట్లయితే F&Oలో వచ్చినటువంటి చేంజెస్ వలన, F&O మెకానిజంలో వచ్చినటువంటి చేంజెస్ వలన, సెబీ నుంచి వచ్చినటువంటి రూల్స్ వలన కొంతవరకు వాల్యూమ్ అయితే డౌన్ అయింది. వాల్యూమ్ డౌన్ అయినప్పటికీ కూడా రిటైల్ ఇన్వెస్టర్స్ను ట్రాప్ చేయడానికి, లేకుంటే రిటైల్ ఇన్వెస్టర్ యొక్క స్టాప్ లాస్ను ఎగ్జిక్యూట్ చేయడానికి, వాటిని ట్రాప్ చేసి వాల్యూమ్ను ఆర్టిఫిషియల్గా జనరేట్ చేసుకోవడానికి మనకి మార్కెట్లో ఇలాంటి శారీస్ అయితే వస్తున్నాయి. ఈవెన్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఇంకా మిగిలినటువంటి ఇండెక్సెస్లో కూడా ఎక్కడైతే ఎక్స్పైరీస్లు ఉన్నాయో అలాంటి వాటిల్లో ఎక్కడైతే ఆప్షన్స్లో వాల్యూమ్ అనేది ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది హెవీగా ఉందో అలాంటి వాటి ప్రతి వాటిలో కూడా మనకి చేంజెస్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిని మనం జాగ్రత్తగా ట్రేడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఖచ్చితంగా మనం హెడ్జ్ను ఫాలో అయినట్లయితే చాలా సేఫ్ సైడ్ కూడా ఎక్కువగా ఉండేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ స్ట్రాటజీస్ గురించి ఖచ్చితంగా నేను ఫర్దర్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఓవరాల్గా మనం గమనించినట్లయితే సో స్టాక్స్ను మ్యానిపులేట్ చేసినప్పటికీ, స్టాక్స్ను మ్యానిపులేట్ చేసి విత్ ఇన్ షార్ట్ టర్మ్లో 1 or 2 డేస్లో మార్కెట్ను మ్యానిపులేట్ చేసిన, ఇండెక్సెస్ను మ్యానిపులేట్ చేసినప్పటికీ కూడా ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మార్కెట్లు పెరిగేదానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏవైతే క్వాలిటీ స్టాక్స్ ఉంటాయో క్వాలిటీ స్టాక్స్ను మనం తీసుకుని వాటిని ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు తప్పకుండా మంచి రిటర్న్స్ అయితే వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాగే క్వాలిటీ స్టాక్స్ను మనం బై చేసినప్పుడు కవర్డ్ కాల్స్ను కూడా మనం చేసినట్లయితే ఆప్షన్స్లో ఇన్ కేస్ మీరు ట్రేడ్ చేసినట్లయితే F&Oలో ఉన్నటువంటి స్టాక్స్ని తీసుకుని వాటిని ప్లెడ్జ్ చేసుకుని అక్కడ వచ్చినటువంటి అమౌంట్తో కవర్డ్ కాల్స్ను కూడా మనం ప్లే చేసినట్లయితే అక్కడ కూడా మంచి గెయిన్ అయితే వచ్చేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎవరైతే నేకెడ్ ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తూ ఎక్కువ గెయిన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తుంటారో, ఒక 20% 30% ఈ విధంగా గెయిన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తుంటారో అంత గెయిన్స్ అయితే మనకి ఈ స్ట్రాటజీస్లో అయితే రావు. అయితే తప్పకుండా మనకు మంత్ ఆన్ మంత్ చూసినట్లయితే ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ ఇన్కమ్ అయితే వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒక స్టేబుల్గా ఒక మంచి పర్సంటేజ్లో ఒక 2-3% కూడా గెయిన్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి స్ట్రాటజీస్ గురించి కూడా ఫర్దర్ మనం డిస్కస్ చేద్దాం. అయితే స్టాప్ లాస్ ఆర్డర్స్ ఎక్కడైతే మనకు ఎగ్జిక్యూట్ అవుతుంటాయో ఇన్ కేస్ స్టాప్ లాస్ ఆర్డర్ను మనం ప్లేస్ చేయకూడదు, స్టాప్ లాస్ ఆర్డర్స్ అవాయిడ్ చేయాలన్నది మన మిస్టేక్ అయితే చేయొద్దు. ఇన్ కేస్ మీరు ఖచ్చితంగా వచ్చేసి నేకెడ్ ఆప్షన్స్ కానీ లేకుంటే వన్ సైడ్ కానీ మీరు ట్రేడ్ చేస్తున్నట్లయితే స్టాప్ లాస్ ఆర్డర్స్ను ఒక సర్టన్ పర్సంటేజ్లో ఖచ్చితంగా ప్లేస్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు లేదు స్టాప్ లాస్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోకూడదు, స్టాప్ లాస్ ఆర్డర్స్ హిట్ అయిన తర్వాత తిరిగి మార్కెట్ అనేది మనం అనుకున్నటువంటి డైరెక్షన్స్లో వెళ్తుంది అన్నట్టు అనుకున్నట్లయితే ఖచ్చితంగా హెడ్జ్ చేయండి. హెడ్జ్ చేసినట్లయితే మాత్రమే రిస్క్ కొంతవరకు తగ్గేదానికి అయితే అవకాశం ఉంటుంది. స్టాప్ లాస్ ఆర్డర్స్ ఈ మార్కెట్లో ఇక్కడ ఉన్నటువంటి ట్రెండింగ్ మార్కెట్లో ఏదైతే మార్కెట్ను చాలా వరకు మ్యానిపులేట్ చేసి ఇండెక్స్ను మూవ్మెంట్ అనేది తీసుకొస్తున్నారో ఇలాంటి మార్కెట్లో స్టాప్ లాస్ ఆర్డర్స్ ఎక్కువగా ఎగ్జిక్యూట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం స్టాప్ లాస్ ఆర్డర్స్ను ప్లేస్ చేయాలి. ఐదర్ స్టాప్ లాస్ ఆర్డర్ వద్దనుకుంటే హెడ్జ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. స్టాప్ లాస్ ఆర్డర్స్ ఎక్కువగా ఎగ్జిక్యూట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం హెడ్జ్ చేయడమే చూసుకోవాల్సిన అవసరం అయితే ఎక్కువగా ఉంటుంది. Thank you for watching this video. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా demat and trading account open చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ అయితే తప్పకుండా మీకు నేను స్ట్రాటజీస్ కావచ్చు, ఎలాంటి స్ట్రాటజీస్లో ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్కు అనుగుణంగా మనం ఈ స్ట్రాటజీస్ను ప్లేస్ చేసినట్లయితే మనకు మంచి ప్రాఫిటబుల్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఫర్దర్ వీడియోస్లో మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు అక్కడ కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎప్పటికప్పుడు నేను అందిస్తుంటాను. Thank you so much for watching this video.